అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ రోజైతే పడిపోదలు నడదామని వచ్చాను. చేనుకి కొంచెం పడుపు వర్షం పడింది, మరీ ఎక్కువ పడలేదు, కొద్దిగా జల్లు పడింది. కానీ గాలి మాత్రం ఎత్తుగాలి బాగా తోలుతుంది. తోలుతుంటే మొక్కలన్నీ కదిలిపోతున్నాయి. అసలు నేలంతా ఆరిపోయింది. ఈ గట్ల మొక్క మందళ్ళు కలుపు తీశాను. లిక్కి నా గొడవలు అయితే ఇది చేతులు ఇలా కలుపు తీస్తూ ఉంటా. మా వైపు కొడవళ్ళు అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. కొంచెం మేము పెద్దగా చేపించుకున్నాము. మొక్క తెచ్చుకొని ఆకురాయి మొక్కలు మేమైతే చేపించుకుంటాము. కొడవళ్ళు చేసినందుకు మొక్క వాళ్ళది చేస్తే ఐదు వందలు తీసుకుంటారు, చేసినందుకు అయితే మూడు వందలు తీసుకుంటారు. ఇనప మొక్క మనం ఇస్తే. ఇది మా ఇంట్లో ఆకురాయి ఉంటే ఇచ్చి చేపించుకొచ్చాడు. నాకైతే మా ఇంట్లో వాడు చేపించుకొచ్చారు. ఇదైతే మూడు వందలు తీసుకున్నారు చేసినందుకు. కొన్నా కానీ అమ్మటానికి వస్తారు మా వైపు అయితే కొడవళ్ళు. చేలల్లో కలుపులు తీసుకోవడం లిక్కులు అవి కూడా మూడు వందలు తీసుకుంటారు, లేకపోతే నాలుగు వందలు తీసుకుంటారు. ఇదైతే ఇంట్లో మొక్కిచ్చి చేపించుకొచ్చే మూడు వందలు అయింది. కలుపు తీద్దామని వచ్చాను. గాలి విసిరిసిరి తోలుతుంది, ఎండ కూడా బాగుంది. వాన ఏదో నాలుగు చినుకులు పడి వెళ్ళిపోయింది. మందళ్ళు అయితే కలుపులు తీశాను ఈరోజు నేను. మాకైతే ముఠాలో ఏం పని లేదు. నేను ఈరోజు ఖాళీగా ఉన్నానని చేనుకైతే వచ్చాను. మీరైతే ఏం పనికి వెళ్ళారు, ఏం చేస్తున్నారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.